Hi, welcome to Aarush Eduzone. మరి కరెంట్ ఎకానమీకి సంబంధించినటువంటి ఈ వారంలో జరిగిన అతి ముఖ్యమైనటువంటి అంశాలకు సంబంధించిన ఎంసీక్యూస్తో ఈ క్లాస్ అయితే చేస్తున్నాం. సో మరి గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కి కరెంట్ ఎకానమీ అనేటువంటిది కీ రోల్ ప్లే చేస్తుంది కాబట్టి ఈ కంప్లీట్ వీక్లో ఉన్నటువంటి అంశాలన్నీ ఈ క్లాస్లో కవర్ అవుతున్నాయి కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా అయితే ఖచ్చితంగా తెలియచేయండి. మరి మన యాప్ Aarush Eduzone యాప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాము. Current economy, current science and technology, current polity దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ 250 రూపీస్కి, the best classes for legendary faculties కేవలం 500 రూపీస్కి, అదేవిధంగా the best test series for 30,000 MCQs కేవలం 200 రూపీస్కి మన యాప్లో లభిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Mains mentorship or long term mentorship మీకు కావాలనుకుంటే ఇక్కడ ఏదైతే నెంబర్ డిస్ప్లే అవుతుందో ఆ నెంబర్కి మీరు ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ అయితే చేయండి. సేవ్ చేసుకొని ఫర్దర్ డీటెయిల్స్ మీకు అందిస్తాం. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆగస్టు 24న 2024 ఆగస్టు 3న నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఉమెన్ ఎంటర్ప్రీనియర్షిప్ ప్రోగ్రామ్ మహిళా వ్యాపారశీలత కార్యక్రమం జరిగింది. ఉమెన్ ఎంటర్ప్రీనియర్షిప్ ప్రోగ్రామ్ జరిగింది. అయితే ఈ ప్రోగ్రాం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఈ ప్రోగ్రాం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? సో మరి ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే మహిళల యొక్క వ్యాపారశీలతను ప్రోత్సహించి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడేటువంటి ఉద్దేశంతో ఆగస్టు 3న నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఉమెన్ ఎంటర్ప్రీనియర్షిప్ ప్రోగ్రామ్ అనేటువంటిది స్టార్ట్ చేశారు. సో మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క ఎన్ఎస్డిసి మహిళా వ్యాపారశీలత కార్యక్రమం చూసుకున్నట్లయితే వీళ్ళలో వ్యాపార దృక్పథాన్ని పెంచి సవాళ్ళను ఎదుర్కొనే విధంగా మహిళలకు శిక్షణ అనేటువంటిది అందించి నైపుణ్యాలకు మద్దతు అనిపించి సుమారు 25 లక్షల మహిళలను భారతదేశంలో సాధికారికం చేయాలి, ఎంపవర్మెంట్ చేయాలి, కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఈ ప్రోగ్రామ్ని ప్రారంభించారు. ఓకే, మరొక క్వశ్చన్ చూస్తే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్స్ అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్స్ కోసం ప్రవేశపెట్టిన prompt corrective action framework యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్స్ కోసం ఒక ప్రాంప్ట్ కరెక్టివ్ యాక్షన్ ఫ్రేమ్వర్క్ అనేటువంటి దాన్ని ప్రవేశపెట్టింది. దీన్నే PCA అంటున్నాం. దీని యొక్క ప్రధానమైనటువంటి లక్షణం ఏంటంటే సమయానికి పర్యవేక్షణ జోక్యాన్ని కల్పించడం, అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్స్కి అవసరమైనటువంటి దిద్దుబాటు చర్యలు చేయడం, వాటికి సహకారం అందించడం, అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకుల యొక్క సహకారం, వాటికి పర్యవేక్షణ, వాటి కార్యక్రమాల్లో జోక్యం, అవి సమర్థవంతంగా పనిచేసేటువంటి ఒక ఫ్రేమ్ వర్క్ను డిజైన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ PCAస్ను తీసుకురావడం జరిగింది. కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. సో మరి ఇక్కడ పర్యవేక్షణ చేయడం కానీ వాటికి సహాయ సహకారాలు అందించడము దీని యొక్క లక్ష్యం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల ఆర్బీఐ కొత్తగా 14 సంవత్సరాలు మరియు 30 సంవత్సరాల ప్రభుత్వ బాండ్స్, గవర్నమెంట్ సెక్యూరిటీస్ ఏవైతే ఉంటాయో వీటిని ఫుల్లీ యాక్సెసిబుల్ రూట్ నుంచి తప్పించారు. దీనివల్ల ఏ ప్రభావం పడుతుంది అంటే గవర్నమెంట్ సెక్యూరిటీస్ ఏవైతే ఉంటాయో ఈ గవర్నమెంట్ సెక్యూరిటీస్ ప్రజల దగ్గర నుంచి మనీ తీసుకునేటువంటి విధంగా వాడతాయి. వీటిని ఫుల్లీ యాక్సెసిబుల్ సర్వీస్ నుంచి తీసేయడం వల్ల ఏ ఇంపాక్ట్ పడుతుంది అనేటువంటిది. ఏం ఇంపాక్ట్ పడుతుంది అంటే ఈ యొక్క ఫుల్లీ యాక్సెసిబుల్ సర్వీసెస్ అనేది తీసేస్తే సెక్యూరిటీల కోసం వడ్డీ రేట్లు అనేటువంటివి పెరుగుతాయి. అది ఏ విధంగా అనేటువంటి చూద్దాం. మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్తగా 14 సంవత్సరాలు మరియు 30 సంవత్సరాల ప్రభుత్వ బాండ్లను ఫుల్లీ యాక్సెసిబుల్ రేట్ నుంచి తప్పించేయడం వల్ల ఈ సెక్యూరిటీలకు వడ్డీలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఎందువల్ల అంటే ఈ నిర్ణయం వల్ల బాండ్స్ యొక్క మార్కెట్లో అనిశ్చితి అనేటువంటిది ఏర్పడుతుంది. ఇన్వెస్టర్ల నమ్మకాన్ని తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఫలితంగా ఇన్వెస్టర్లు అధిక రాబడిని కోరుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల వడ్డీ రేట్లు పెరుగుదల అనేటువంటిది ఏర్పడేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసినటువంటి 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కరెన్సీ అండ్ ఫైనాన్స్ రిపోర్ట్ను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసింది. దీని ప్రకారం 2026 నాటికి భారతదేశం యొక్క డిజిటల్ ఎకానమీ దేశ జీడిపికి ఎంత శాతం, డిజిటల్ ఎకానమీ స్లోగా మనకి 2016 నుంచి బాగా గ్రో అవుతుంది. ఈ డిజిటల్ ఎకానమీ మన జీడిపిలో ఎంత శాతం చేరుతుంది అని చెప్పేసి 2020 నాటికి చేరుతుందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంచనా వేసింది. తన యొక్క రిపోర్ట్, ఏం రిపోర్ట్ అండి, కరెన్సీ అండ్ ఫైనాన్స్ రిపోర్ట్లో అంచనా వేసింది. అంటే 2026 నాటికి డిజిటల్ ఆర్థిక వ్యవస్థ మన జీడిపిలో 20% ఉండేటువంటి అవకాశం ఉందని వీళ్ళు అంచనా అయితే వేశారు. So currency and finance report ప్రకారం 2026 నాటికి భారతదేశం యొక్క డిజిటల్ ఎకానమీ జీడిపి 20% పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పారు. సాంకేతిక పురోగతులు అనేటువంటి భారతదేశంలో పెరుగుతున్నాయి కాబట్టి ఆర్థిక సేవల్లో మనకి డిజిటల్ రంగాలు అనేటువంటివి బాగా డెవలప్ అవుతాయని, అదేవిధంగా రూరల్ భారతదేశంలో 46% వైర్లెస్ ఫోన్లు అనేటువంటి ఎక్కువగా ఉపయోగిస్తున్నారు కాబట్టి ఫ్యూచర్లో 54% వరకు ఇంటర్నెట్ యూజర్లు పెరిగేటువంటి అవకాశం ఉందని, 2 లక్షల భారతదేశ గ్రామాల్లో భారత్ నెట్ ద్వారా మనకి ఇంటర్నెట్ ఫెసిలిటీస్ అనేటువంటి ప్రొవైడ్ చేయబోతున్నారని, కాబట్టి డిజిటల్ ఎకానమీలో ప్రస్తుతం జీడిపి పర్సంటేజ్ 10% అయితే ఉంది. కానీ 2026 నాటికి డిజిటల్ ఎకానమీ మన జీడిపిలో 10% నుంచి 20%కు చేరుకుంటుంది అని మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన రిపోర్ట్లో తెలియచేయడం జరిగింది. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇటీవల భారత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి climate finance taxonomy అనేటువంటి దాన్ని ప్రవేశపెట్టింది భారత ప్రభుత్వం. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి అని చూసుకుంటే సస్టైనబుల్ పరిష్కారాలకు పెట్టుబడులు వర్గీకరించి వాటి వైపు మళ్లించడం. అంటే పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటిని డివైడ్ చేసి ఎక్కువ పెట్టుబడులను సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఎన్విరాన్మెంటల్ రిలేటెడ్ డెవలప్మెంట్కి, అంటే non renewable resources, energy resources మీద ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి ఉద్దేశంతో మనకి దీన్ని తీసుకురావడం జరిగింది. దీన్ని క్లైమేట్ ఫైనాన్స్ టాక్సానమీ అని అంటాం అనమాట. ఇక ఇటీవల బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి అగ్రిస్టాక్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి? మరి అగ్రిస్టాక్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే రైతుల యొక్క సువిశాలమైన సువివరమైన వివరాలు అనేటువంటివి రైతుల నుంచి సేకరించి దాన్ని డేటాబేస్ని, వాళ్ళ యొక్క డేటాబేస్ని నిర్మించడం. అంటే రైతుల యొక్క కంప్లీట్ డీటెయిల్స్, వాళ్ళ యొక్క ల్యాండ్, ఫెర్టిలిటీ, పంటలు ఇవన్నీ కూడా ఒక ఆన్లైన్ డిజిటలైజేషన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి ప్రోగ్రామే అగ్రిస్టాక్. ఓకే, 6 కోట్ల పైగా రైతులు ఎవరైతే ఉన్నారో 6 కోట్ల పైగా రైతుల యొక్క డేటాను ఈ అగ్రిస్టాక్లో నిర్లిప్తం చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావించడం జరిగింది. ఇక చివరి క్వశ్చన్ చూస్తే WTO World Trade Statistics, WTO World Trade Organization trade statistics 2023 నివేదికను రిలీజ్ చేసింది. ఈ నివేదిక అనుసరించి 2023లో భారతదేశం యొక్క వ్యవసాయ ఎగుమతి స్థానము 2022తో పోలిస్తే ఎలా మారింది? World Trade Organization trade statistics report 2023 అనుసరించి 2022తో పోలిస్తే మన దేశం యొక్క వ్యవసాయ ఎగుమతులు ఏ విధంగా మారాయి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సో మరి ఇక్కడ ఎగుమతులు కంపారిటివ్లీ 2022 కంటే 2023లో ఎగుమతులు తగ్గినప్పటికీ కూడా భారతదేశం ఇప్పటికీ కూడా వ్యవసాయ వస్తువుల ఎగుమతిదారులలో భారతదేశం అతిపెద్ద 8వ ఎగుమతిదారుడిగా తన స్థానాన్ని నిలబెట్టుకుంది. తగ్గాయి కంపారిటివ్లీ ప్రీవియస్ ఇయర్ తగ్గాయి, బట్ ఆ ప్లేస్ ఏదైతే ఉందో 8th position అనేటువంటిది అది అట్లానే ఉంది అని World Trade Organization యొక్క ట్రేడ్ స్టాటిస్టిక్ రిపోర్ట్ 2023 మనకి తెలియచేయడం జరిగింది. అంటే ప్రపంచంలో మనం అతిపెద్ద 8వ వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతిదారులు. ఓకేనా? సో మరి ఇవి ఈ రోజుకి ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్. కంప్లీట్గా 1 వీక్లో జరిగినటువంటి ఎకానమీ అంతా ఈ క్లాస్లో కవర్ చేసాం. సో మన క్లాసెస్ ఎకానమీ, కరెంట్ ఎకానమీ ఈ క్లాసెస్ కావాలనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. మెంటార్షిప్ కావాలనుకున్నప్పుడు ఈ నెంబర్కి మీరు ఫర్ మెంటార్షిప్ అని ఒక మెసేజ్ అయితే చేయండి, సేవ్ చేసుకొని తర్వాత మీకు ఫర్దర్ గైడెన్స్ అనేటువంటిది మేము అందిస్తాం. ప్రోగ్రామ్ యొక్క పూర్తి వివరాలని తెలియజేస్తాం. Thank you.